నమస్తే, YM6 news కి స్వాగతం.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకుని విగ్రహ స్థాపన కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆ మహనీయుడిని స్మరించుకుంటూ వారి సేవలను కొనియాడారు. ఓల్డ్ బోయినపల్లి హస్మత్పేటలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి కూకట్పల్లి నియోజకవర్గం శాసనసభ్యులు మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్లు హాజరై పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగాన్ని రాయడం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో కృషి చేశారని, వారి సేవలు చిరస్మరణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో విగ్రహ స్థాపన కమిటీ సభ్యులు గడ్డం నరసింహరావు, బుర్రి యాదగిరి, వివిధ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీ ఆఫీసు దాకా కుర్చీల కూకుంటే తీరునా బాబా.
ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా PCC secretary Dandugula Yadagiri, Old Bowenpally division contested corporator Dandugula అమూల్యాల ఆహ్వానం మేరకు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ బండి రమేష్, మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ పట్నం సునీత మహేందర్ రెడ్డిలు హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ కూడా గౌరవిస్తుందని అన్నారు. బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగంపై కుట్రలు చేస్తుందని, ఆ కుట్రను తిప్పికొట్టడం కోసం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ బీజేపీ కుట్రలను ప్రతి గడపకు తెలియజేస్తున్నామని అన్నారు.
మా మహిళలకి ఈరోజు మేము రాజకీయాల్లో ఉన్నామంటే అంబేద్కర్ గారి కృషియే. అలాంటి పేద బడుగు బలహీన వర్గాల రిజర్వేషన్స్ కోసం కృషి చేసిన అంబేద్కర్ గారు ఎంతో పేరు ప్రఖ్యాతిగాంచిండు. ముఖ్యంగా రాజ్యాంగాన్ని మారుస్తానని బీజేపీ ప్రభుత్వం అంటున్నారు. మేము ఊరుకునే పరిస్థితే లేదు. మేము ప్రజల కోసం ఎక్కడికైనా వెళ్తాము. బీజేపీ వాళ్ళు చేస్తున్న రాజ్యాంగ మార్పిడి మేము అసలు ఒప్పుకునేది లేదు. కాబట్టి ముఖ్యంగా గతంలో గత గవర్నమెంట్ కూడా
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134వ జయంతి పురస్కరించుకుని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ప్రతి వాడలో కూడా ఈ జయంతి పురస్కారాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మా బోయిన్పల్లి డివిజన్లో మా సోదరులు మరి యాదగిరి గారి ఆధ్వర్యంలో, మా తమ్ముడు మహేష్ ఆధ్వర్యంలో, మా మేడం సునీతమ్మ గారు మా పార్లమెంట్ ఇన్ఛార్జ్ వారు కూడా రావడం జరిగింది. మా కంటెస్టెడ్ కార్పొరేటర్ అమూల్య గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. కాలనీ పెద్దలు, బస్తీ పెద్దలు అందరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో పంచుకోవటం, ముఖ్యంగా మా పోలీస్ ఆఫీసర్ జేసీబీ గారు కానీ సిఐ గారు అందరూ కూడా ఇక్కడ రావడం చాలా సంతోషం. ఇది ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచారో సమసమాజ స్థాపన జరగాలి భారతదేశంలో, స్వాతంత్ర ఫలాలు అందరికీ సమానంగా అందాలి అని చెప్పి ఆ రోజు ఆయన ఆశించారు. కొంతమేరకు జరిగినా ఇంకా కూడా జరగాల్సింది చాలా ఉంది. దానికోసం ఈ ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కంటోన్మెంట్ న్యూ బోయినపల్లిలో విగ్రహ స్థాపన కమిటీ చైర్మన్ కార్మిక నాయకులు అశోక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి MLA Shri Ganesh, board nominated member Bhanuka Narmada Mallikarjun, board మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమసమాజ స్థాపన కోసం, కుల నిర్మూలన కోసం చివరి వరకు ఎంతో పోరాటం చేశారని గుర్తు చేశారు. అన్ని వర్గాల ప్రజలకు సమాన అవకాశాలు కల్పించాలని ప్రపంచంలోని గొప్ప మేధావి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు శ్రీనివాసరావు, అరుణ్ యాదవ్, దళిత నాయకులు అశోక్, వందన హరి, రామారావు తదితరులు పాల్గొని అంబేద్కర్కు నివాళులు అర్పించారు.
ఇంత గొప్పగా నిర్వహించుకుంటున్న మా అభిమాన సంఘాలందరికీ కూడా, అలాగే ఈ అంబేద్కర్ స్టాచ్యూ ఇక్కడ నిలబడటానికి రావడానికి కారణం కార్మిక సంఘ బృందం. ఆ రోజు కంటోన్మెంట్ కార్మిక సంఘము, దానికి మా అశోక్ గారు వారి వెనుక మేమంతా బృందంగా ఉండి ఈ స్టాచ్యూ నిలబెట్టుకున్నాము. అలాగే ఈ రోజు మా అశోక్ అన్న జన్మదినము, ఆ జయంతి రోజు అంబేద్కర్ జయంతి రోజు అయినందున వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇంత గొప్ప బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్ గారు, ఆయన అడుగుజాడల్లో మనం అందరం నడిచి బహుజనులందరూ కూడా చదువు విద్య వచ్చినప్పుడే రాజ్యాధికారం కూడా సాధించుకుంటామని చెప్పేసి ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం అందరం కూడా బడుగు బలహీన వర్గాల ఐక్యతతో ఉండి రాజ్యాధికారం సాధించుకోవాలి, మన పిల్లలందరినీ చదువుల వైపు నడిపించాలని చెప్పేసి కోరుకుంటూ జాతీయ బీసీ ప్రజా చైతన్య వేదిక జాతీయ అధ్యక్షుడు వై శ్రీనివాసరావు, మరి ఎన్ అశోక్ గారు, అశోక్ అన్న, ఓం ప్రకాష్ యాదవ్, మరి వెంకటేష్ గారు, మా బృందం అందరూ కూడా మరి అంబేద్కర్ ఆశయాలను మనందరం మహిళా సోదరిమణులు, మా అక్క వర్ధక్క, మా భారతక్క, వీళ్ళందరూ కూడా గత 40 సంవత్సరాల నుంచి అంబేద్కర్ కోసం వాళ్ళు కూడా పాటుపడుతున్నందుకు వాళ్ళు కూడా మహిళా మనులకు ధన్యవాదాలు తెలుపుతూ ఆయన ఆశయాలను మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని పేరు పేరున కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నిలబడడానికి కారణం నేను, నా పేరు ఎన్ అశోక్, నేను కార్మిక సంఘం లీడర్. నేను ఆ రోజు స్టాచ్యూ పెట్టేటప్పుడు ఇంతమంది ఏ రోజు లేకుండే, ఈ రోజు అంచెలంచెలుగా పెరుగుతుంటూ ఈ చౌరస్తా మీద అంబేద్కర్ ఒక పండుగ చాలా గొప్పగా చేస్తారు. మొదటి ఫౌండర్ నేనే. ఆ రోజు కష్టపడి రాత్రి పగలు నిలబడి స్టాచ్యూ పెట్టిన ఈ రోజు నన్నే వెనుకకు పడేస్తున్నారు. అది అంతా భగవంతుడు చూసుకోవాలి.
పెద్దలందరూ మేమంతా కలిసి ఈ కాంస్య విగ్రహం పెట్టినందుకు చాలా గర్విస్తున్నాం. కంటోన్మెంట్ లోనే ఇది ఒక్కటే కాంస్య విగ్రహం నాకు తెలిసినంత మటుకు. అయితే ఏదేమున్నా అంబేద్కర్ గారి ఆశయాలను అంతా సాధించడానికి కృషి చేయడానికి, అదేవిధంగా ముఖ్యంగా కొంతమంది అంబేద్కర్ రాజ్యాంగాన్ని తారుమారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమున్నా అంబేద్కర్ రాజ్యాంగాన్ని కరెక్ట్ గా తీసుకుపోయేటువంటి వ్యక్తి మా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఆయన ఆశయాలను అదేవిధంగా దేశ అభివృద్ధికి పాల్పడుతున్న మా నరేంద్ర మోడీ గారికి మేము ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఏదేమున్నా ఏదేమున్నా కంటోన్మెంట్ లో పెద్ద ఎత్తున 8 వార్డుల నిర్వహిస్తున్న మా అంబేద్కర్ అభిమాన సంఘాలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
అంటే వేరే వేరే దేశస్తులు ఎవరికైతే స్వతంత్రం వచ్చిందో, స్వతంత్రం వచ్చిన దేశాలకంతా రాజ్యాంగం ఉంటుంది. అందులో భాగంగానే మనకు కూడా రాజ్యాంగం కావాలంటే అప్పుడు అంతా మేధస్సులు దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన వాళ్ళందరూ దేశాన్ని అభివృద్ధి బాటలో నడవాలంటే ఎవరికి అప్పజెప్పాలా ఈ బాధ్యత అని ఆలోచించి అనేక రోజులు అవకాశాలు వచ్చినాయి, చాలా మంది పేరు చర్చలకు వచ్చింది. కానీ చివరికి భారతదేశంలో అత్యంత చదువుకున్న వ్యక్తి, ప్రపంచ దేశంలో చాలా దేశాలు కూడా తిరిగిన వ్యక్తి, అన్ని విషయాల అవగాహన ఉన్న వ్యక్తి అని ఉద్దేశంతో వారికి రాజ్యాంగం రచించే అవకాశం వచ్చింది. దానికి వారి చైర్మన్, మిగతా సభ్యులు ఉండే వారి ఆధ్వర్యంలో సుమారు 3 సంవత్సరాలు వారి జీవితం అంతా ఈ రాజ్యాంగం రాయడానికి కేటాయించి వారి చిన్ననాటి నుంచి ఎన్ని అవమానాలకు గురైనా, ఎంత కుల వివక్షకు గురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా అవన్నీ పక్కకు పెట్టి దేశమే ముందు అనే ఉద్దేశంగా ఈ దేశానికి రాయాల్సిన అవసరం వచ్చినప్పుడు రాజ్యాంగాన్ని అన్ని పక్కకు పెట్టి దేశం అభివృద్ధి కావాలంటే అందరూ సమానంగా డెవలప్మెంట్ అయినప్పుడే అవుతుంది అనే ఉద్దేశంగా అన్ని రిజర్వేషన్లు కూడా తీసుకొచ్చింది ఆనాడు. అందుకే ఒక వర్గం ఎదిగిపోయి ఇంకో వర్గం కింద ఉంటే దేశం అభివృద్ధి బాటలో పోదు కాబట్టి అన్ని వర్గాలు సమానంగా డెవలప్మెంట్ అయితేనే దేశం అభివృద్ధి అవుతుందని ఆలోచించి వారు తీసుకున్న నిర్ణయమే ఈ రోజు ఇంత స్వేచ్ఛగా సంతోషంగా ఉన్నాం. ఈ దీంతో నేను యావత్ తెలంగాణ ప్రజలకు, మన కంటోన్మెంట్ ప్రజలకు తెలపాలనుకున్నది ఏంటంటే, మనం కూడా సమాజం గురించి అంకితం కావాలి, సమాజానికి ఏం చేయాలి, వారి జీవిత చరిత్రని మనం ఆదర్శంగా తీసుకొని వారి ఆశయ సాధనలకు ప్రతి ఒక్కరు కృషి చేసి ముందుకు సాగాలని తెలుపుతూ.
కంటోన్మెంట్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి పోలీసు ఉద్యమకారుడు బోర్గి సంజీవ్ అంబేద్కర్కు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. కాంగ్రెస్, బీజేపీ భారత రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తున్నారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారత రాజ్యాంగాన్ని అనుసరించి ముందుకు వెళ్లాలని ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. న్యూ బోయినపల్లిలోని బాపూజీ నగర్లోని ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకుడు అజిత్ కళ్యాణ్ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ 1వ వార్డు ప్రెసిడెంట్ కొమ్మగోని మారుతి గౌడ్, శ్రీకాంత్ రాజు మరియు బస్తీ నాయకులు పాల్గొనడం జరిగింది.
134వ డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కంటోన్మెంట్ సికింద్రాబాద్ నియోజకవర్గానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 11 నెలల 13 రోజుల క్రితం బై ఎలక్షన్లు వచ్చి ఇక్కడ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేదవాళ్లకు మరి పట్టాలు ఇప్పిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. త్రాగునీటి సమస్య పరిష్కారం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ట్రాఫిక్ సమస్య పరిష్కారం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఒక ఇల్లు తర్వాత ఇంకోటి కట్టుకుందామంటే పర్మిషన్ ఇవ్వట్లేదు, మేము వచ్చిన తర్వాత పని చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ కంటోన్మెంట్ నియోజకవర్గంలో అనేక హామీలనిచ్చి మరి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఇక్కడ అన్ని సమస్యలు పరిష్కారం కావాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించమని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు హామీలను నమ్మి ఈ నియోజకవర్గ ప్రజలు వారికి ఓటేయడం జరిగింది. బీఆర్ఎస్ బీజేపీ పార్టీ మరి 10 ఏళ్ల అధికారం నుండి ఇక్కడ ఏమీ చేయలేకపోయింది. మేము వస్తే అన్ని చేస్తామన్న మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఈ 11-12 నెలలుగా మరి ప్రభుత్వం వచ్చి 14 నెలలు కావస్తా ఉంది, ఎందుకు కంటోన్మెంట్ ప్రజలను పూర్తిగా విస్మరించిండ్రో ఈ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా రాష్ట్రం మొత్తంలో కాంగ్రెస్ పార్టీ మరి ఫెయిల్యూర్ అయినట్టుగా కనిపిస్తా ఉన్నది. మరి వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలలో భాగంగా 13 గ్యారెంటీలు పూర్తిగా నీరుగార్చే కార్యక్రమం మరి రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. రైతుల సమస్యలనైతేనేంది, విద్యార్థుల సమస్యనైతేనేంది, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన సమస్యలు అయితేనేంది, ఏ ఒక్క సమస్య కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించడంలో చిత్తశుద్ధిగా పనిచేయడం లేదు. మరొక తెలంగాణ ఉద్యమకారుడుగా, పోలీసు ఉద్యమకారుడుగా తప్పకుండా నా వంతుగా ఈ అంబేద్కర్ జయంతి నుండి ఇక 3-3.5 సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉన్నంత వరకు మరి కాన్స్టిట్యున్సీ మొత్తంలో తిరిగి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా అర్థం చేసుకొని తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలపైన, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల వైఫల్యాలపైన తప్పకుండా ఒక తెలంగాణ పోలీసు ఉద్యమకారుడుగా నేను గట్టి పోరాటం చేస్తా, గట్టిగా ప్రశ్నిస్తా. నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒక తెలంగాణ ఉద్యమకారుడుగా నన్ను మీ దీవెనలు, మీ ఆశీర్వాదం నా మీద ఉంచి ప్రశ్నించే గొంతుగా నన్ను వాడుకోండి, ఈ నియోజకవర్గంలో నిలబెట్టుకోండి. భవిష్యత్తులో తప్పకుండా ఈ కాన్స్టిట్యున్సీ నుంచి ఒక దళిత బిడ్డగా తెలంగాణ కోసం అసెంబ్లీలో జై తెలంగాణ నినాదం చేసిన కానిస్టేబుల్ గా తప్పకుండా నా వంతుకు ఇక్కడ కృషి చేస్తా. ఈ రోజు నుంచి మళ్ళీ ఎన్నికలు వచ్చే వరకు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ 3 పార్టీల పైన తప్పకుండా నా పోరాటాన్ని కొనసాగిస్తా. ఇక్కడ బీజేపీ, బీఆర్ఎస్ వాళ్ళు కూడా మరి తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రజా వ్యతిరేక విధానాలపైన తప్పకుండా పోరాటం చేయాలని మరి సూచిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
కానాజీగూడలోని అంబేద్కర్ జయంతి పురస్కరించుకుని విగ్రహావిష్కరణ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్మన్ డాక్టర్ వెన్నెల గద్దర్, స్థానిక కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్ గౌడ్లు హాజరై పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టడం సంతోషకరమని, కొంతమంది విగ్రహాన్ని పెట్టకూడదని సరైన పద్ధతి కాదు అని అన్నారు. రాజ్యాంగ రూపకర్తగా భారతదేశ స్థితిగతులను మార్చిన మహనీయుడిగా అంబేద్కర్ చరిత్రలో నిలిచారని కొనియాడారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ స్ఫూర్తితో ముందుకు సాగాలని, ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో విగ్రహ స్థాపన కమిటీ సభ్యులు సదానంద్, నిరంజన్ కుమార్, కట్టా నరేష్ కుమార్, రాజశేఖర్, సంతోష్ కుమార్, క్రాంతి కుమార్, డేవిడ్ ఖన్నా, రాజు, కళావతి, సరోజ, ప్రమీల, లక్ష్మమ్మ, దళిత నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
BR Ambedkar welfare association, Kanajiguda, Alwal mandal, Malkajgiri district, Medchal Malkajgiri district మాది.
ఇక్కడ చూడు.
మేము గత కిందటి సంవత్సరం నుంచి అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాలని అనుకున్నాం. మేము ఇక్కడ పెట్టినాం కూడా. పెడితే కూడా మమ్మల్ని election code, MP election code ఉందని చెప్పేసి పెట్రోల్ పంప్ వాళ్ళు, పక్కన ఉన్న పెట్రోల్ పంపు వాళ్ళు మా మీద కంప్లైంట్ ఇచ్చి చాలా రచ్చరచ్చ చేసిర్రు. చేస్తే మేము దానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి జిహెచ్ఎంసీ కమిషనర్ పిలిపించి సిఐ వారు అందరు కూర్చొని మాట్లాడి ఎలక్షన్ కోడ్ ఉంది, మీరు ఇక్కడ నుంచి తక్షణమే విగ్రహం తొలగించాలని మమ్మల్ని డిమాండ్ చేసిర్రు. మేము ఎలక్షన్ కోడ్ని గౌరవిస్తూ మేము కూడా దానికి అంగీకరించినాం. ఏమనంటే, సార్ మీరు ఇచ్చిన దానికి మేము కూడా ఒప్పుకుంటాం, కాకపోతే మళ్ళీ గతంలో మేము విగ్రహం పెట్టుకోవడానికి మీరు పర్మిషన్ ఇవ్వాలి అని మేము అడిగినాం. అడిగితే అది కమిషనర్ గారు మళ్ళీ అలాగే సిఐ గారు మాకు ఒక లెటర్ కూడా ఇచ్చారు. మీకు మేము దగ్గరుండి మీకు విగ్రహం పెట్టిస్తాము అని మాకు వాగ్దానం చేసిర్రు.
స్థలం ఎవరిది ఇది?
ఈ స్థలం గవర్నమెంట్ స్థలమే ఇది.
ఎవరు అబ్జెక్షన్ చేసింది? ఎవరు మరి?
అబ్జెక్షన్ చేసింది పక్కన పెట్రోల్ పంపు వాళ్ళు అబ్జెక్షన్ చేశారు.
ఎందుకు చేసింది స్థలం గవర్నమెంట్ అయినప్పుడు?
స్థలం గవర్నమెంట్ కాదనో మళ్ళీ వాళ్ళకు ఏమన్నా క్యాస్ట్ ఫీలింగ్ ఉందో, మళ్ళీ అంబేద్కర్ స్టాచ్యూ అని చెప్పి మరి వాళ్ళ మనసులో ఏముందో మాకు తెలియదు.
కంటోన్మెంట్ నియోజకవర్గం తిరుమలగిరిలోని
మాకు మాత్రం పోలీస్ వాళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలే.
ఎవరు బాగారెడ్డి కొడుకు చేసిందా?
పెట్రోల్ పంపు వాళ్ళే చేసిర్రు ఇది. ఖచ్చితంగా పెట్రోల్ పంపు వాళ్ళే చేసిర్రు. వాళ్ళు వచ్చి మాకు డైరెక్ట్ మేనేజర్ వచ్చి మాకు చూపించిండు ఇక్కడ ఏమని, ఇగో వీళ్ళే ఇట్లా చేస్తున్నారు అని మమ్మల్ని అందరూ ఒక్కొక్క పేరు పెట్టి మరి వేలు పెట్టి చూపించారు. మాకు వేలు పెట్టి చూపించి లాస్ట్ ఇయర్ అట్లా చేసిర్రు. సరే మేము ఒక సంస్థను ఇప్పుడు మన గవర్నమెంట్ను గౌరవిస్తూ మేము కూడా వెనుకకు తగ్గినాం. వెనుకకు తగ్గి ఎలక్షన్ కోడ్ అయినాక వెళ్తే ఏమన్నాడు మళ్ళీ కమిషనర్ గారు, అదే సిఐ గారు ఏమన్నారంటే, మీరు అంబేద్కర్ అసోసియేషన్ ఒక ఇండియా లెవెల్లో ఉంది, అక్కడ మీరు పర్మిషన్ పెట్టుకుంటే అక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్ పోతుంది, కలెక్టర్ ఆఫీస్ నుంచి రెవెన్యూకి పోతుంది, రెవెన్యూ నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది, పోలీస్ స్టేషన్ నుంచి మున్సిపాలిటీకి వచ్చిన తర్వాత అప్పుడు మీకు పర్మిషన్ దొరుకుతుంది అంటే మేము 3 సార్లు వెళ్తే 3 సార్లు అట్లనే జరిగింది. ఇంకా మేము రోజు చేసుకుంటే బతుకుతాం, లేదంటే లేదు, ఇలా తిరుగుకుంటూ ఉండలేముగా. మా రేపటి మా పిల్లల భవిష్యత్తుకు మా భవిష్యత్తే వాళ్ళే. వాళ్ళ పిల్లలు ఆయన చూసన్నా మేము వస్తుంటే పోతుంటే చూసి గొప్పగా ఎదగాలని చెప్పి మా అంబేద్కర్ ఆయన దేశానికే పెద్ద ఒక గాడ్ ఫాదర్ లాంటోడు. అతన్ని మేము పెట్టుకొని కొలుచుకో, ఆయననే మా తల్లిదండ్రి తర్వాత మాకు ఆయననే దేవుడు. మాకు ఆ దేవుణ్ణి మేము పెట్టుకొని రోజు కొలుచుకోవాలనుకుంటే మమ్మల్ని చాలా మంది ఇబ్బంది పెడుతున్నారు. నిన్న రాత్రి మేము ఇదే విషయంకి రాత్రి రేపు ఈ రోజు అంబేద్కర్ జయంతి ఉంది కాబట్టి నిన్న మేము రాత్రి 9 గంటలకి ఇక్కడ విగ్రహం పెట్టడానికి అన్నీ చేస్తున్నాం. అవన్నీ చేస్తుంటే పోలీస్ వాళ్ళు వచ్చి
నిన్న విషయం అయింది కదా, ఈ రోజు ఏమైనా అడ్డంకులు జరిగినా?
ఈ రోజు ఎవ్వరు మమ్మల్ని అడ్డంకులు ఏమీ చేయలేదు.
ఈ రోజు రైట్.
ఈ రోజు ఎవ్వరు ఏం చేయలేదు. నిన్ననే మమ్మల్ని ఇబ్బంది పెడితే మేము పోలీస్ వాళ్ళతో మాట్లాడినాం. వాళ్ళు కూడా వచ్చారు, మేడం వచ్చిర్రు, అందరు వచ్చిర్రు, మాట్లాడేసి ఏమన్నారు, ఇంకా వాళ్ళు మీకు మేమే ప్రొటెక్షన్ ఇస్తాము, మీకు ఎలాంటి ప్రాబ్లం కాదు, ఎవరు తీయరు, ముట్టుకోరు అని చెప్పారు.
Okay right. Okay right.
అంటూ ఒక విగ్రహం కావాలా, జైభీం విగ్రహం కావాలని చెప్పేసి. కానీ ఒక 1.5 ఇయర్ నుండి వాళ్ళని ఎంత సతాయిస్తున్నారు అని అంటే పెట్టొద్దు. మరి ఆ అబ్జెక్షన్ ఏందో అర్థం కాదు. ఇప్పుడు అంబేద్కర్ గారు ఒక జాతికి ఆయన కాదు, మొత్తం దేశానికి, ప్రతి కులానికి అందరికీ ఒక ఆదర్శం. అలాంటిది ఆయన విగ్రహం పెడితే దాంట్లో ప్రాబ్లం ఏమైందో, ఎందుకో అబ్జెక్షన్ చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అంటున్నారు. ఎలక్షన్ కోడ్ వల్ల ఇప్పుడు అంబేద్కర్ స్టాచ్యూ పెట్టుకొని పూజిస్తే దాంట్లో ఎలక్షన్ కోడ్ ఏముంది, దానికి ఎందుకు అబ్జెక్షన్ చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు. ఇంకొకటి పెట్టి మేము ఎవరి ల్యాండ్లో వచ్చి పెట్రోల్ బంక్ అతని ల్యాండ్లో వచ్చి పెట్టట్లేదు, లేకుంటే ఇంకా వేరే దాంట్లో ఎవరి ల్యాండ్లోనో వచ్చి పెట్టట్లేదు. గవర్నమెంట్ ల్యాండ్లో సైడ్కి అది కూడా ఏం అబ్జెక్షన్ లేకుండా పెడుతున్నారు. దానికి ప్రతి ఇప్పుడు కమిషనర్ గారు, సిఐ గారు వచ్చి ఇంత వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం కూడా లేదు.
బాబా నీ ముఖం కనిపిస్తుంది.
ఏమున్నా క్లియర్గా చేసుకుంటున్నారు, ఏం ప్రాబ్లం లేకుండా ఎవరికి ఇబ్బంది కాకుండా చేసుకుంటున్నారు. దానికి మీ అందరు సపోర్ట్ కావాలా. ఇక్కడ వీళ్ళందరూ నైట్ ఒక రాత్రి 1 o'clock వరకు కష్టపడి అంత ఏం ప్రాబ్లం అంటే ఎంత కష్టం వచ్చినా ఎన్ని ప్రెషర్లు వచ్చినా తట్టుకొని స్టాచ్యూ ఈరోజు ఇనాగ్రేషన్ చేస్తున్నారు.
నిన్న అన్నం కూడా తినలేదు మార్నింగ్ నుంచి రాత్రి వరకు.
దానికి అందరికీ పేరు పేరున thanks. ఇలాగే మీరు ఇట్లానే అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.
Petrol bunk పక్కన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఇక్కడ స్థాపించిన దాతలు నిరంజన్ అన్న, రవీందర్ గారు, ఇంకా సుదర్శన్ అన్న గారు, ఇక్కడ రమేష్ అన్న గారు, సుధాకర్ అన్న గారు, నరేష్ అన్న గారు, క్రాంతి అన్న గారు, నీతు అన్న గారు, సదన్న గారు, అందరికి పెద్దలందరూ సహకరించారు. ఇక్కడ లోకల్ ఏరియా వాళ్ళందరూ సహకరించారు. వాళ్ళందరికీ జై భీములు. మనము భారత రాజ్యాంగాన్ని రచించిన మహానుభావుడి విగ్రహాలు పెట్టుకొని వాళ్ళ వాళ్ళ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ, వాళ్ళ చరిత్రను చదువుకుంటూ, అట్లాగే వాళ్ళ త్యాగాలని మనం తెలుసుకొని ఆ త్యాగాలని మన రానున్న తరానికి తెలియజేస్తూ, వాళ్ళు ఎందుకోసం కష్టపడ్డారు, వాళ్ళ విగ్రహాలను ఎందుకు పెట్టుకుంటున్నాము, వాళ్ళు మన కోసం ఏమిచ్చిపోయారు, ఇంక ఏం చేయమన్నారని గుర్తు చేయాల్సిన బాధ్యత ఎంతగానో ఉంది. ఇలా చూసుకుంటూ పోతే మనువాదం నీడల్లో ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నో వర్గాలు ఉన్న మన భారతదేశాన్ని మళ్ళీ కులం పేరు మీద, వర్గం పేరు మీద, మతం పేరు మీద విడగొడుతున్నారు. దాని అడ్డుగోడ కట్టాలంటే మరొక్కసారి మన భారతీయులంతా మనమంతా ఒకటి కావాల్సిందిగా కోరుతున్నాం. మనమంతా భారత రాజ్యాంగం నీడలో పుట్టి పెరుగుతున్నాం కాబట్టి భారత రాజ్యాంగమే ముప్పులో ఉంది. భారత రాజ్యాంగాన్ని కాపాడవలసిందిగా నేను కోరుతున్నాను. గద్దరన్న చివరి కోరిక భారత రాజ్యాంగం రక్షించడం అనే చివరి కోరిక. ఆ భారత రాజ్యాంగం ఉంటేనే మనం బతుకుతాము, మన భావి తరాలు బతుకుతారు, ఈ భారతదేశం బతుకుతుందని ఎంతో గట్టిగా నమ్మారు మహానుభావులు. అందుకే ఇప్పుడు మనకున్న మొదటి కర్తవ్యం భారత రాజ్యాంగం రక్షించే యుద్ధంలో పాల్గొనాలని నేను కోరుతున్నాను. దీంట్లో నుంచి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ఒక భారత రాజ్యాంగాన్ని రక్షించే ఒక మహాయుద్ధంలో మీరందరూ పాల్గొనాల్సిందిగా మీ చెల్లి, మీ బిడ్డ, గద్దరన్న బిడ్డ వెన్నెల తరఫున కోరుతున్నాను. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు.
ఇక్కడ నిలపాలని కానాజిగూడ వాసుల ఒక కళ ఉండే, ఆ కళ ఈరోజు నెరవేరింది. వారందరి కృషి, మరి బస్తీ వాసులందరూ కూడా రెండేళ్ల నుంచి పోరాడుతూ ఉన్నారు. మరి ఇక్కడ ఏదైతే స్టాచ్యూ పెట్టాలని దానికి మరి కొందరు వ్యక్తులు దాన్ని కాకుండా చేయాలని ప్రతి ఒక్కసారి అడ్డుకుంటా ఉన్నారు. మరి రాత్రి బస్తీవాసులు అందరూ ఏకమై కూడా వారిని ఇక్కడ ప్రతిష్టాపించడం జరిగింది. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే 134వ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.